ఫస్ట్ ప్రైజ్ క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కొట్టాలా?
అలాగే ఉండు అన్న, ఒక్క నిమిషం ఉండు, వెయిట్ వెయిట్, రెడీ అన్న.
రైట్.
ఓకే,
రెండో ప్రైజ్ ఉండాలి మీరే. రెండో ప్రైజ్ వాళ్ళు బాలాజీ మినరల్స్ ముర్రబోయిన అనిల్ కుమార్ గారు, తాడిపత్రి.
ఉండు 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 నా ఒక్క నిమిషం, మళ్ళీ చెప్పండి ఒకసారి. అందరు నిలబడినాక చెప్పండి.
అవునా, నిలబడి.
పేరు చెప్పా.
రెండో బహుమతి సాధించిన వారు కె రమేష్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 2544 అడుగులు 5 ఇంచులు లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని బాలాజీ మినరల్స్ ముర్రబోయిన అనిల్ కుమార్ గారు, తాడిపత్రి వారు బహుకరిస్తున్నారు.
అలాగే
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. రైట్.
ఫోటో తెచ్చాం అసలు.
మూడో బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంబ్రమాంజలి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత 2251 అడుగులు 7 ఇంచులు లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు.
మామ తెప్పించావా?
ఆ యొక్క మూడో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని రుద్ర ట్రావెల్స్ లాజిస్టిక్స్ బోడమ్మ గారి నవీన్ రెడ్డి, కార్తీక్ రెడ్డి గారు ఎర్రగుంట్ల మరియు బసిరెడ్డి వెంకట ప్రసాద్ రెడ్డి, ధర్మపత్ని హారిక గారు ప్రొద్దుటూరు వారు ఇరువురు కలిపి బహుకరిస్తున్నారు 60,000 రూపాయలు. రైట్, కొట్టండి, క్లాస్ కొట్టండి.
అన్న, ఒక్క నిమిషం అన్నా,
కేజీపీ కన్స్ట్రక్షన్ కాలువ గుర్రపాడు బ్రదర్స్ కోన సుబ్బారావు గారు, మైదుకూరు వారు
దగ్గరకు ఉండమా, దగ్గరకు ఉండు.
40,000 రూపాయలు.
భోజనం చేసి పోండి అని చెప్పు.
అందరూ భోంచేసి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. రైట్, నాలుగో బహుమతి 40,000 రూపాయలు అయిపోయింది కదా.
ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఉండు.
ఐదో బహుమతి పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా గారు, ఏ నారాయణపురం వారి జత 2054 అడుగుల 9 ఇంచులు లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పులతల మల్లేశ్వర ట్రాన్స్పోర్ట్ నాగులూరు మల్లికార్జున రెడ్డి గారు, కోడూరు.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి కూడా.
అలాగే ఉండండి, అలాగే.
రైట్.
Ready ready.
ఐదో బహుమతి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత ఆరో బహుమతి. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల వారి జత 2037 అడుగుల 11 ఇంచులు లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రామిరెడ్డి ధర్మవరం చంద్రబాబు రెడ్డి గారి కుమారుడు మురళీధర్ రెడ్డి గారు, మాజీ సైనికుడు పాయసపల్లి వారు బహుకరిస్తున్నారు. కొట్టాల క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. ఏడో బహుమతిని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి. వాళ్ళు ఎవరు రాదు వాళ్ళు? బాలుగారు. ఏడో బహుమతి దాత నూతనమైన చిన్న సుబ్బరాయుడు గారి కుమారుడు వెంకట సుబ్బయ్య, బండారు సుబ్బరాజు వారి బావ సానా శ్రీరాములు గారు అయ్యవారిపల్లి వారు బహుకరిస్తున్నారు. కొట్టండి క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి. రైట్. ఎనిమిదవ బహుమతిగా గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత 2003 అడుగుల 6 అంగుళాల లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని నూతనమైన గంగన్న గారి కుమారుడు చంద్రమౌళి బుజ్జి కీర్తిపల్లి వారు. కుమారనా రా బాస్.
197.